Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు అయితే కనుక ఆదివారము ఇరవై ఐదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనంతపురం మార్కెట్ స్టాకు ఎంతవరకు వచ్చింది అనేది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి. ముప్పై మండీలకి అయితే కనుక స్టాక్ రావట్లేదు, కొన్ని మండీలకే వస్తుంది. అందులోనూ స్టాక్ అనేది రోజు రోజు తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే పొడికాయలు, గుజ్జుకాయలు ఇలాంటివి తీసుకురాబాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు తీసుకువచ్చిన ఛార్జెస్ కూడా డబ్బులు గిట్టుబాటు అయితే ఉండదు, పెరిగిన కూలీ కూడా ఉండదన్నమాట. అలాంటివి పోవట్లేదు ఇప్పుడు. అలాగే ఈరోజు స్టాక్ చూసుకుంటే కనుక ఎనభై వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.